ఆ ఆడిషన్ ఏదో నేను చేస్తానండి.
బెజవాడలో నీ నాటకం చూశానయ్యా. ఇప్పుడు నా కథానాయకుడికి ఫోటో షూట్ చేస్తాను. ఉమ్.
రావయ్యా.
యోగా అగ్రిమెంట్ ఏవయ్యా? ఇదిగో రామారావు, నీకు మళ్ళీ చెప్తున్నాను, నీ పారితోషికం వెయ్యి నూట పదహారులు, భయానా నీకు వంద రూపాయలు. ఆ.
మీ మేలు మర్చిపోలేనండి.
రామారావు, సినిమాకి నిన్ను పరిచయం చేస్తోంది నేనయ్యా.
నీకు ఇతన్ని పరిచయం చేసింది కూడా నేనే లేవయ్యా. ఆ, రామారావు, ఓ పంచి, నా మనదేశం సినిమాలో చిన్న వేషం ఉంది, అచ్చే కెమెరా అలవాటు అవుతుంది.
కరెక్ట్ ప్రసాద్ గారు. ఇదిగో జయంత్, చేవయ్యా, కెమెరా అలవాటు అవుతుంది, చెయ్యి
ఉమ్.
అలాగే.
చెయ్యి. ఆ.